ఎన్ని చూసి చెప్పు స్లిమ్ అయ్యానా ఫ్యాట్ అయ్యానా అడుగుతుంది వెయిట్ గురించి కాదే నీ గురించి బాగున్నాను ఇంతకి నువ్వెలా ఉన్నావు నువ్వు వెళ్ళినప్పుడు కుమారిగా ఉన్నాను ఇదిగో ఇప్పుడు ఇలా శ్రీమతిని అయ్యాను మ్యారేజ్ అయ్యాక కాస్త లావు కూడా అయ్యావు బావగారు దగ్గరుండి తినిపిస్తున్నట్టున్నారు బావ అక్క నీ సెలెక్షన్ సూపర్ బావ చాలా హాట్ ఉన్నాడు కొత్త ఐఫోన్ 10 మోడల్ లాగా ఏంటండ అలా చూస్తున్నారు తన ఫ్రెండ్ కుందనవల్లి ఫోన్ లో ఫోటో కూడా చూపించాను అప్పుడే మర్చిపోయారా ఓ చెప్పావు కదా సడెంగా స్ట్రైక్ అవలాదా హాయ్ హాయ్ కానీ బావ నిజం మీ పేరు సూపర్ యాక్చువల్లీ నేనే దగ్గరుండి మీ పెళ్లి జరగించాల్సి కానీ ఎగ్జామ్స్ ఉండడం వల్ల మిస్ అయ్యాను ఓన్లీ అప్పుడు మిస్ అయినవన్నీ ఇప్పుడు ఫుల్ఫిల్ చేసేస్తాను మళ్ళీ పెళ్లి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తావా ఏంటి ఇంకా ఆపువే ముందెళ్ళి ఫ్రెష్ అవ్వు టిఫిన్ చేస్తూ మాట్లాడుకోవచ్చు ఓకే బాయ్ బావా నేను రెడీ ఈ రోజు ఏంటి స్పెషల్ చెప్పుకో చూద్దాం ఆ సాంబార్ ఇడ్లీ యు ఆర్ రైట్ నీకు ఇష్టమని నేనే స్పెషల్ గా రెడీ చేశానే నువ్వు అసలు మర్చిపోలేదే సాంబారు చట్నీ కాంబినేషన్ కూడా నువ్వు తినవా ముందు నువ్వు తినే నేను తర్వాత తింటాను మరి బావా అదిగో అక్కడ ల్యాప్టాప్ తో కుస్తీ పడుతున్నాడు బావా ఉండు నిప్పు అని చెప్తాను ఏంటి బావా ఎప్పుడు వర్కేనా యుఎస్ నుంచి మరతలు వచ్చింది కంపెనీ ఇద్దాం కబుర్లు చెప్దామని లేదా పద ముందు పద జమ్మ చెప్తున్నానా అర్జెంట్ ఆఫీస్ ఆఫీస్ వర్క్ లేదు లేదు ఏమీ రా రా చేద్దాం కూర్చో ఫస్ట్ ఇడ్లీ సెకండ్ సాంబార్ బావ వన్ మళ్ళీ సెల్ఫీ వీడియో మనం గడిపిన స్వీట్ మెమరీస్ అన్ని కెమెరాలో అన్నిచర్ చేస్తున్నాను నేను యూఎస్ కి వెళ్ళాక చూసుకోవడానికి బాగుంటుందని బావా కాంబినేషన్ ఎలా ఉంది ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా ఏంటక్క గార్డెనింగ్ అంతా నువ్వు ఒకదానివే చేస్తున్నావు చాలా రోజులైందే సండే కదా అవునక్క ఇంత పెద్ద ఇంట్లో మీరిద్దరే ఉంటున్నారు పని వాళ్ళని పెట్టుకోవచ్చు కదా నాకు ఇష్టం లేదే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి తన పనులన్నీ చూసుకోవాలని నా కోరిక మార్నింగ్ ఇచ్చే బెడ్ కాఫీ నుంచి నైట్ డిన్నర్ దాకా తనకేం కావాలన్నా సరే అన్ని నేనే దగ్గరుండి చూసుకోవాలి అదే నాకు ఇష్టం అప్పుడే నాకు హ్యాపీగా ఉంటుంది అమ్మా శివరంజని నువ్వు ఈ జనరేషన్లో ఉండాల్సిన దానివి కాదు ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పుట్టాల్సిన దానివి అది నేను చూసుకుంటానా ఓ ఏ బావా ఓ హేయ్ సారీ సారీ ఏంటండి ఇది కొంచెం చూసుకోవచ్చు కదా చూసుకోలేదు బావా

యుఎస్ లోనే ఇంకో టూ ఇయర్స్ దాకా సర్వీస్ చేసి ఆ తర్వాత ఇండియాకి వచ్చి హాస్పిటల్ పెట్టి ఫ్రీ సర్వీస్ చేస్తా అప్పటి వరకు నో వే ఫస్ట్ మై గోల్ ఆ తర్వాత ఏదైనా మ్యారేజ్ చేసుకుని కూడా పబ్లిక్ సర్వీస్ చేయొచ్చు కదా నిజమే బావా కానీ ఇప్పటికిప్పుడు నీలాంటి మంచుడు దొరకాలిగా ఇంకా ఆపవే పొగిడింది చాలు ఐఎమ్ డన్ విత్ మై ఫోర్ ఏమైంది బెరర్, เบరర్ సర్, बाउల్ పెట్టేటప్పుడు వాటర్ ఎంత వేడిగా ఉందో చెక్ చేసుకోరా. మినిమం సెన్స్ ఉండదా? సర్, ఇబ్బర్వలేదు సారీ. సారీ ఏంటి? సారీ ఏంటి? మా కాలే నాకేం కాలేదండి. కూర్చోండి. బవా, ఇట్స్ ఓకే. ఓకే కదా. కూల్. పర్వాలేదండి. బవా, కూల్ డౌన్. హరే. ఐస్ క్రీమ్. టేక్ ఇట్ బవా. ప్లీజ్. అకా, నువ్వు నిజంగా చాలా లక్కీనే ఇంత మంచి భర్త దొరికినందుకు నీకన్నా నా ముందు నేను బావని చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా పావన్ చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని బాబా తుప్పటి కప్పుకోవచ్చు కదా ఓకే బాబా గుడ్ నైట్ గుడ్ నైట్ లెవెన్ అవుతుంది ఇంకా ఏం రాలేదేంటి పట్టు ఏదో ఒక రోజు నన్ను కూడా మర్చిపోతారు ఏదేంటి మళ్ళీ స్నానం చేయడం ఎవరు షూట్ చేశారు మొత్తం చూసేసావా కాండీ ఇందులో వల్లి స్నానం మాట్లాడరేంటి అండి తను స్నానం చేస్తున్న వీడియో మీ ఫోన్లో నీ డౌట్ నేను క్లారిఫై చేస్తా నీకు విషయం చెప్పాలని ఫోర్ డేస్ నుంచి ఫోర్ ఫుల్ బాటిల్స్ తాగా అయినా ఎక్కట్లేదా కానీ ఇంత సింపుల్గా ఈ మ్యాటర్ నీకు తెలిసిపోతుందని అస్సలు అనుకోలేదా మగాడి మాటలు మైండ్ మీద పనిచేస్తాయి ఆడదాని మాటలు మనసుని డిస్టర్బ్ చేస్తాయి అదే ఆ రోజు వల్లి ఓ అందే రెస్టారెంట్లో నీకంటే భావ నాకు ముందు పరిచయం అయ్యుంటే డెఫినెట్గా పెళ్లి చేసుకునే తనని ఆ మాట ఎందుకందో కానీ ఇక్కడ బాగా చాలు గిరికేసింది కొంచైనా సిగ్గుండాలి అని తను ఏ ఉద్దేశంతో చెప్పినా నా ఉద్దేశం మాత్రం మారిపోయిందే అయినా నేను దాంతో అఫైర్ పెట్టుకుంటానని చెప్పట్లేదు కదా పెళ్లి చేసుకుని లైఫ్ పార్ట్నర్ ని చేసుకుంటానని చెప్తున్నాను అసలేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు తనకి ఎలాగో అమానానం లేరు మనమే మంచి పర్సన్ చూసి మ్యారేజ్ చేయాలి ఒకవేళ మనమే దగ్గరుండి పెళ్లి చేసినా చేసుకోబోయేవాడు చెడ్డవాడైతే అందుకే నేనే చేసుకుంటే ముగ్గురం హ్యాపీగా ఉండొచ్చు ఏ ప్రాబ్లం ఉండదు చెప్పు తనతో నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా నువ్వు టైంకి వచ్చా ఒక్క నిమిషం నీ అక్కతో డిస్కషన్ అయ్యాక నీ దగ్గరకు వస్తా వెయిట్ చెప్పవే నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా బాబా అసలు ఏం జరుగుతా నిన్ను కాసేపు వెయిట్ చేయమన్నా మాట్లాడుతున్నాను కదా అసలు మీరు ఏమంటున్నారో మీకు అర్థం అవుతుందా అయినా నేనుండగా దాన్ని ఎలా చేసుకుంటారు ఎస్ నిజమేనే నేనంత దూరం ఆలోచించలేదు ఎంతసేపు నీతో ఎలా చెప్పాలని ఆలోచించానే గానీ నువ్వు ఉండగా పెళ్లి పెళ్ళి ఒకవేళ నువ్వు చచ్చిపోతే మా అసలు నువ్వే మాట్లాడుతున్నావు మాసన్ మనిషితో తప్పు చేయిస్తుందని తెలుసు కానీ ప్రాణం కూడా తీస్తుందని నమ్మీ నువ్వు అర్థమైంది ప్లీజ్ ఇప్పుడు చెప్పవే నువ్వు చస్తావా నన్ను చంపమంటావా ఏవండీ ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా చంపేయడం ఏంటండి అసలు మీరేనా ఇలా మాట్లాడుతుంది నా మాట వినండి వదిలేయండి ఐదు నిమిషాల్లో చచ్చిపోతే నా మాట వినవే చచ్చిపోయింది చచ్చిపోయింది నిజాకన్నా ఒకదా నా మాట వింటానని నన్ను పెళ్ళి చేసుకుంటానని ఇప్పుడు చేసుకో మొత్తం గుర్తు వచ్చేసిందా ఏం చేయమంటావే ఓ రోజు సిచ్యువేషన్ అలా డిమాండ్ చేసింది నీ అక్క అర్థం చేసుకోలేదు నా కోరిక నన్ను తగ్గించలేదు ఆ క్షణం కాంప్రమైజ్ అయ్యింటే ఈ క్షణం ముగ్గురు హ్యాపీగా ఉండేవాళ్ళం కదే పక్క పంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వడానికి నీలా అది దిగజారిపోలేదురా ప్రాణం పోయినా సరే నీ చావు కోరుకుంటాను నీతో లైఫ్ కోరుకోను కానీ ఎందుకు రిషి చెప్పింది అబద్ధం అనిపిస్తోంది ఏంటి మీరు అనేది కారు వెనక్కి తిప్పి రిషి ఇంటికి పోనీ దుర్గాబాయ్ టైం లేదు కార్తీక్ త్వరగా పోనీ నువ్వు ఒప్పుకోక అది చచ్చిపోయి అంచులు నా పరిస్థితి ఏంటి నేనేమైపోవాలి వాడి పేరేంటి ఒకవేళ కార్తీక్గా వచ్చి నిన్ను కాపాడతాడనుకుంటున్నావేమో కౌశిక్గాడ్ ఆత్మనాలో ప్రవేశించిందని నటించి వాళ్ళని రాంగ్ డ్రస్ కి ఎప్పుడో పంపించేశానే వాళ్ళ ప్లేస్కి వెళ్ళి అక్కడ ఏమీ లేదని తెలుసుకొని రావడానికి మినిమం టూ అవర్స్ పడుతుంది ఈ లోపు నిన్న ఏం చేసినా కాపాడే దిక్కే లేదు నీకంటే మీ అక్కే బెటర్ కదే సింపుల్ గా ఇంట్లో చచ్చింది అయినా ఇంతలా పరిగెడుతున్నావేంటే నువ్వు ఎంత పరిగెత్తినా ఆయాసం తప్ప ఆయుష్ పెరగదే ఇప్పుడు నీ వెనకాల పరిగెడుతుంటే ఎలా ఉందో తెలుసా డిస్కవరీ ఛానల్లో పులి జింకను వేటాడుతున్నట్టుంది ప్రాణం కాపాడుకోవటానికి జింక పరిగెడుతుంది ఆకలి తీర్చుకోవటానికి పులి పరిగెడుతుంది అయ్యో పాపం అని పులి అయిందనుకో ఆకలితో చచ్చిపోతే అలాగే పోనీలే పాపోని నిన్ను వదిలేస్తే నేను చచ్చిపోతాను నువ్వు చేస్తావా నన్ను చంపమంటావా ఏంటి లోపల బయట నువ్వు ఏంటి అంత కంగారు పడుతున్నావు సడన్ గా నన్ను చూసేసరికి భయం వేస్తుందా భయం నాకా ఏంటి ఈ సడన్ సర్ప్రైజ్ నీ చెల్లెని కాపాడడానికి పైనుండి పర్మిషన్ తీసుకుని వచ్చినట్టున్నా దాన్ని కాపాడద్దామనే హిందాకొక కథ చెప్పావే అదే పులి జింకా అందులో ఓ చిన్న చేంజ్ ఇప్పుడు ఆ కథలో పులిని నేను మరి జింక నేనా అంటే ఏంటి నన్ను చంపేస్తావా కొంచెం వెయిట్ చేస్తే ఎలాగో వచ్చావు కదా దాన్ని కూడా తీసుకెళ్తావు కానీ ఎంత జరుగుతున్నా కళలో భయం లేదంటే ఓహో శివరంజని వచ్చిందని ధైర్యం వచ్చిందా నీ ధైర్యం అలాగే ఉంచుకో కాపాడుతుందో నేను చూస్తాను ఇందాక నా ధైర్యం ఏంటని అడిగేవే ఆ ధైర్యం వీడే కార్తీక్ ఇలాంటి వాళ్ళు బ్రతికుండడానికి వీల్లేదు చంపై కార్తీక్ రే ఈ రోజు నిన్నెందుకు వదిలిపెట్టానో తెలుసా తను మర్చిపోయినగా తన్ని గుర్తు చేయడం కోసం హాస్పిటల్ వాటర్ ట్యాంక్ స్విమ్మింగ్ పూల్ మల్హోత్ర ఆ దుర్గాబాయి దగ్గర ఇలా ప్రతి చోట తన గతాన్ని గుర్తు చేయడానికి ప్రయత్నించాను భర్త అనేవాడు ప్రేమని పంచే తల్లిలా కష్టం తీర్చే తండ్రిలా బాధను పంచుకునే ఒక స్నేహితుడిలా ఉండాలి కానీ ఒక ఆడదాని సుఖం కోసం ప్రాణం తీసే మృగంలా కాదు అలాంటి మృగం ఈ భూమి మీద ఉండకూడదు కార్తీక్ నన్ను చంపడానికి అందరూ కట్టుకొని వచ్చారా లేరా చంపు నన్ను చంపుతాడట చంపురా లే कार्तिक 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 कार्य हो गये कार्तिक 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 निकेन कालेद कदा वल्लि అమ్మా నాన్నలు లేని లోటు తనకెప్పుడు గుర్తు రాకుండా చూసుకో మళ్లీ మీ ఇంట్లో పండంటి బిడ్డగా పుట్టి నా వల్లి చేతి స్పర్శతో నేను కోల్పోయిన జీవితాన్ని మళ్ళీ పొందాలి తన్ని జాగ్రత్తగా చూసుకో వెళ్ళొస్తాను